హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే త్వరగా స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే గేదెలను అయితే కొనుక్కోవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్తే ఈ గేదె వచ్చి 3rd lactation graded Murrah. దీన్ని milk కెపాసిటీ వచ్చి పూటకి 5 లీటర్లు, అంటే రోజుకి 10 లీటర్ల వరకు పాలైతే ఇస్తుందంట. ఈనడానికి ఇంకా 20 రోజుల టైం అయితే ఉందంట. మీరు ఎప్పుడూ కూడా పూర్తిగా వీడియో అయితే చూడండి, మొత్తం డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీరు స్కిప్ చేస్తే చూడడం వల్ల మీకు రేటు అలాగే అడ్రస్ డీటెయిల్స్ అయితే తెలియవు. చాలామంది కామెంట్లో రేట్ ఎంత, అడ్రస్ ఎంత అని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. అందరికీ రిప్లై అయితే ఇవ్వలేము కదా, అందుకే వీడియో అయితే గేదె అయితే 3rd lactation మూడో ఈత. అలాగే